నియోజకవర్గంలో మట్టి మట్టి అక్రమంగా వెళ్ళడం లేదు.
నాది ఇదే ఊరు, మీ నియోజకవర్గం అయితే నాది ఇదే ఊరు.
మాది ఇదే ఊరు,
ఏ ఊరు? ఇదే ఇది ఇదే
అదే
మాది ఇదే ఊరు, మాది ఇదే ఊరు, మాది ఇదే ఊరండి,
ఊరు, ఇదే ఊరు, ఇదే ఊరు.
అదే
మాది ఇదే ఊరు. మా నియోజకవర్గ అధ్యక్షుడు. ఇది అక్రమ మైనింగ్ ఎందుకు చేస్తున్నారు మీరు? మీదే ఊరైనప్పుడు మీరు ఏ పార్టీ?
ఇదే ఊరు అన్నప్పుడు ఏం చేయాలి?
మీరు ఎందుకు చేస్తున్నారు?
ఏ పార్టీ నీకు తెలీదా?
నాకు తెలుసు కదన్నా, మరి ఎందుకు చేస్తున్నారు?
మరి ఏ పార్టీ నీకు తెలీదా అంటున్నా.
మరి ఎవరు ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారు మీరు?
అదే
మే మేనేజర్
ఎవరి ప్రోద్బలం చేస్తున్నారు?
ఏ పార్టీయో తెలీదా అంటున్నా
మేనే
ఎవరి ప్రోద్బలంతో చేస్తున్నారు
నీకు.
మేనేజర్ అంటేనే నువ్వు మాట పడలేకపోతున్నావు.
అంటే మా పార్టీ ఎమ్మెల్యే గారు అధ్యక్షుల వారికి ఎవరికి తెలియదు అంటున్నారు. మరి మీరు ఎవరు ప్రోద్బలంతో చేస్తున్నారు?
అదే ఎవరి ప్రోద్బలంతో ఎవరో చేయరు.
ఎవరు ప్రోద్బలం చేస్తున్నారన్న? మరి మా పార్టీ అధ్యక్షుడికి తెలియదంట, వార్డు మెంబర్లు తెలియదంట, ఎమ్మెల్యే గారికి తెలియదంట, వాళ్ళ మనుషులు వచ్చారు, సిఐ గారికి తెలియదంట, ఎవరికి డిపార్ట్మెంట్ తెలియదంట. మరి ఎవరు ప్రోద్బలం చేస్తున్నారు మీరు?
అంత సింగర్ సింగర్ ఓడితో మాట్లాడితే mayor, railway contract mayor single ఓడితో మాట్లాడిన ఇట్లా
సింగిల్ వాడు మాట్లాడరు. ఏంటి దౌర్జన్యం? ఏంటి దౌర్జన్యం చేస్తారండి మీరు?
అసలు అక్రమమైన జర పోరాడుతుంటే ఇక్కడ నైట్ నైట్ నచ్చుకోరు నువ్వు. అక్రమ సంబంధాలు
ఒక పార్టీ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు అంటే లెక్కలేదు, ఒక ఎమ్మెల్యే అంటే లెక్కలేదు, ఇదంటే లేదు, ఒక కేడర్ అంటే లేదు.
ఏంటి? అంతగానే సంబంధాలు ఏంటి నాకు అర్థం కావట్లా.
అదేమంటే ప్రజల్లోకి ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు లేపేయటం.
ఎవరితో నీ మీద అరిచేది ఎవడు? మీ ఇద్దరి మీద అరిసింది ఎవరు? లంచోడుకో అమ్మ పువ్వ మా ఊరు వచ్చాయంటే లంచోడక. మీ అమ్మ ఎవరు లంచోడక? ఏంటో ఏంటో లంచోడక? ఏంటో మీ అమ్మ మా ఊరు వచ్చాయంటే లంచోడక.
ఎవరు కొడతారా మీరు? ఎవరు కొడతారా మీరు? ఎవరు కొడతారా మీరు? ఎవరు కొడతారా మీరు?
ఏంటి?
ఆగండి, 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 ఆగండి. ఎవరిని కొడతారు నువ్వు? ఎవరిని కొడతారు నువ్వు? నీ అమ్మ పుగిలి.